Welcome to India three sixty. నేను శ్వేత. ఈ నెల ఐదున బంగ్లాదేశ్ను వీడి భారత్కు షేక్ హసీనా ఆశ్రయం కోసం వచ్చారు. ఆమె వచ్చి ఆరు రోజులైంది. ఆశ్రయం కోసం యూకేను హసీనా కోరారని, నిరాకరిస్తే ఫిన్లాండ్కు వెళ్లనున్నారని, అక్కడా కాదంటే ఏ దుబాయో లేక సౌదీ అరేబియాకో హసీనా వెళ్తారని పెద్ద ఎత్తున కథనాలొచ్చాయి. కానీ తాజాగా షేక్ హసీనా కుమారుడు షాజిద్ వాజిద్ బాంబు పేల్చారు. ఆశ్రయం కోసం ఏ దేశానికి హసీనా దరఖాస్తు చేసుకోలేదని వెల్లడించారు. అంటే భారత్లోనే ఉంటుందా అంటే నో అంటున్నారు. హసీనా తిరిగి బంగ్లాదేశ్కే వెళ్తారని చెప్తున్నారు. అయితే బంగ్లాదేశ్లో ఆమె అంటే ఇప్పుడు ప్రజలు మండిపడుతున్నారు. అలాంటిది మళ్ళీ అదే దేశానికి హసీనా వెళ్తారా? వెళ్తే అక్కడి ప్రజలు, ప్రభుత్వం ఊరుకుంటుందా? Watch the story.
బంగ్లాదేశ్కు హసీనా తిరిగి వెళ్తోందా? కొత్త ప్రభుత్వం హసీనాను ఊరికే వదిలేస్తుందా? బంగ్లాపై పాక్, చైనా ఎలాంటి ప్లాన్లు వేస్తున్నాయి? ప్రపంచంలో హై ప్రొఫైల్ ఉన్న శరణార్థికి ఇప్పుడు భారత్ ఆశ్రయమిస్తోంది. ఈ ఆశ్రయం శాశ్వతం కాకపోవచ్చు, బహుశా మరికొన్నాళ్లే అవ్వచ్చు. ఆ హై ప్రొఫైల్ శరణార్థి మరెవరో కాదు, బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా. ఆమె భారత్లో అడుగుపెట్టి ఆరు రోజులవుతోంది. సహజంగానే అందరిలోనూ మెదులుతున్న ప్రశ్నలు రెండు ఉన్నాయి. భారత్లో ఎన్నాళ్లు హసీనా ఉంటారు? తర్వాత ఎక్కడికి వెళ్తారు? తాజాగా హసీనా కుమారుడు సాజిద్ వాజిద్ బాంబు పేల్చారు. ఏ దేశంలోనూ ఆశ్రయం కోసం షేక్ హసీనా దరఖాస్తు చేసుకోలేదని స్పష్టం చేశారు. యూకే, ఫిన్లాండ్, పశ్చిమాసియా దేశాల్లో ఆశ్రయానికి హసీనా యత్నిస్తున్నట్టు ఇప్పటి వరకు కథనాలు వచ్చాయి. కానీ ఆమె కుమారుడు మాత్రం అలాంటి ప్రయత్నాలేమీ చేయలేదని తేల్చి చెప్పేశారు. అయితే మరి హసీనా భారత్లోనే ఉంటారా అంటే నో అని చెబుతున్నారు సాజిద్ వాజిద్. ఆమె తిరిగి బంగ్లాదేశ్కే వెళ్లిపోతారని వెల్లడించారు. ఇది వినడానికి హాస్యాస్పదంగా అనిపించొచ్చు. ఎందుకంటే బంగ్లాదేశ్లో ఇప్పుడు ప్రజలకు ప్రధాన శత్రువుగా షేక్ హసీనా మారారు. ఆమె అధికారిక నివాసాన్ని ఆందోళనకారులు దాదాపు ధ్వంసం చేశారు. అక్కడి ఫర్నిచర్ను మొత్తం దోచుకున్నారు. దేశవ్యాప్తంగా ప్రతిష్ఠించిన ఆమె తండ్రి షేక్ ముజిబుర్ రెహమాన్ విగ్రహాలను ఆందోళనకారులు కూల్చేశారు. ఆమె పార్టీ నాయకులను తరిమి కొడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో షేక్ హసీనా బంగ్లాదేశ్కు ఎలా వెళ్తారు? వివరాలు మాత్రం ఇప్పటికీ తెలియడం లేదు. కానీ హసీనా బంగ్లాదేశ్కు తిరిగి వెళ్తారని ఆమె కుమారుడు స్పష్టంగా చెబుతున్నారు. ఆ దేశంలో ఎన్నికలకు పిలుపునిస్తే వెళ్లడం ఖాయమని వెల్లడిస్తున్నారు. నిజాయితీగా చెప్పాలంటే ఈ వ్యూహం అర్థవంతంగా లేదు. ఇప్పటికే బంగ్లాదేశ్ లాయర్లు ఆమెపై కేసులు పెట్టేందుకు సిద్ధమయ్యారు. హసీనాను అరెస్ట్ చేసి తమకు అప్పగించాలని వారు భారత్ను కోరుతున్నారు. ఇలాంటి తరుణంలో హసీనా తిరిగి స్వదేశానికి వెళ్తే ఏం జరగనుంది? దాదాపు ఆమెను అరెస్ట్ చేసే అవకాశం ఉంది. మరీ దారుణంగా చెప్పాలంటే హసీనాను దేశంలోకి అనుమతించకపోవచ్చు. అంతేకాదు, హసీనా కుటుంబం సైతం యూటర్న్ తీసుకుంది. ఐదున హసీనా కుమారుడు సాజిద్ చాలా భిన్నంగా స్పందించారు. షేక్ హసీనా ఇక బంగ్లాదేశ్లో చేయాల్సిందేమీ లేదన్నారు. కానీ రెండు రోజుల్లో ఆయన తన మాటను మార్చారు. బంగ్లాదేశ్ను హసీనా వదిలేయదన్నారు. తాజాగా హసీనా బంగ్లాదేశ్కు తిరిగి వెళ్తారని చెబుతున్నారు. తమ కుటుంబం రాజకీయాల్లోకి రాదని చెప్పామన్నారు సాజిద్.
అయితే తమ పార్టీ నాయకులు, కార్యకర్తలపై జరుగుతున్న దాడుల్ని చూస్తూ ఊరుకోలేమని సాజిద్ స్పష్టం చేశారు. మనకు తెలియని విషయమేదో హసీనా కుటుంబానికి తెలిసి ఉండొచ్చు, లేదా బంగ్లాదేశ్కు హసీనా తిరిగి వెళ్లడం ఒక ఆలోచన మాత్రమే కావచ్చు. కానీ హసీనా విషయంలో భారత్ ఆందోళనకు గురవుతోంది. ఎందుకంటే భారత్కు అధికారికంగా శరణార్థులకు సంబంధించి ఎలాంటి విధానమూ లేదు. హసీనా పరిస్థితి అస్పష్టంగా ఉంది. ఆమె విషయంలో భారత ప్రభుత్వం అనుసరించాల్సిన నియమాలేమీ లేవు. ఇదంతా తాత్కాలికమైనది. కానీ అతి పెద్ద ఆందోళనలు ఏంటంటే రాజకీయాలు. ఢాకాలో తాత్కాలిక ప్రభుత్వంతో సాన్నిహిత్యం కోసం భారత్ ఎదురుచూస్తోంది. తాజాగా బంగ్లాదేశ్లో ప్రధాన సలహాదారుగా బాధ్యతలు చేపట్టిన మొహమ్మద్ యూనిస్ కి ప్రధాని మోడీ శుభాకాంక్షలు తెలిపారు. యూనిస్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి భారత హైకమిషనర్ హాజరయ్యారు. సో భారత్ ముందుకు వెళ్లడానికి నిర్ణయించుకుంది. ఒకవేళ షేక్ హసీనాను విచారించేందుకు తమకు అప్పగించాలని తాత్కాలిక ప్రభుత్వం కోరితే పరిస్థితి ఏమిటి? దీంతో పరిస్థితులు అత్యంత క్లిష్టంగా మారే అవకాశం ఉంది. హసీనాను తమకు అప్పగించాలని bangladesh నేషనలిస్ట్ పార్టీ బీఎన్పీ ఇప్పటికే పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తోంది. bangladesh భారత్ సహకరించుకోవాల్సిన అవసరం ఉందని బీఎన్పీ నమ్ముతోందని ఆ పార్టీ నాయకుడు గయేశ్వర్ రాయ్ చెప్పారు. అయితే విరోధులకు మద్దతునిచ్చి సహకారాన్ని క్లిష్టతరం చేయరాదంటూ సూచించారు. ఇది భారత్కు స్పష్టమైన సందేశం. షేక్ హసీనాకు మద్దతునివ్వడం నిలిపేయాలని పరోక్షంగా బీఎన్పీ సూచిస్తోంది. మహమ్మద్ యూనిస్ సైతం ఇలాంటి సందేశాన్నే ఇచ్చారు. ఆందోళనల విషయంలో భారత్ స్పందన తనను బాధించిందని అన్నారు. వాస్తవానికి బంగ్లాదేశ్లో జరిగిన ఆందోళనల్ని ఆ దేశ అంతర్గత విషయమని భారత్ స్పష్టం చేసింది. కానీ bangladesh ఆందోళనలపై భారత్ స్పందించిన తీరుపై యూనిస్ తప్పుపట్టారు. పొరుగున సోదరుడి ఇల్లు తగులబడుతుంటే ఇంటర్నల్ మ్యాటర్ అని ఎలా అనగలరు అంటూ యూనిస్ ప్రశ్నించారు. సో సెంటిమెంట్ చాలా స్పష్టంగా ఉంది. సింపుల్ గా చెప్పాలంటే తాత్కాలిక ప్రభుత్వం భారత విషయంలో ఏమాత్రం సానుకూలంగా లేదని తెలుస్తోంది. ఇలాంటి తరుణంలో భారత్ ఏం చేయనుంది? మాల్దీవుల వివాదంలో భారత్ ఎలా స్పందించిందో మనం చూశాం. మాల్దీవుల కొత్త అధ్యక్షుడు మొహమ్మద్ ముయిజు భారత సైన్యాన్ని ఆ దేశం నుంచి బహిష్కరించారు. భారత్ వెళ్లిపోవాలంటూ ముయిజు నినదించాడు. అయితే ఈ విషయంలో భారత్ గౌరవప్రదంగా వ్యవహరించింది. ప్రధానంగా మాల్దీవుల విషయంలో సహనాన్ని పాటించింది. సమయం చాలా కీలకమైనదని ఈ విషయంలో భారత్ నమ్ముతోంది. ఎందుకంటే చైనా, పాకిస్తాన్ లాంటి ఇతర దేశాలు కూడా ఈ పరిణామాలు అత్యంత నిశితంగా పరిశీలిస్తున్నాయి. భారత్కు అత్యంత కీలకమైన మిత్రురాలు షేక్ హసీనా. కానీ కొత్త పాలకులు కొత్త మిత్రులే అవుతారు. ఒకసారి పోటీదారులను చూద్దాం. మొదట పాకిస్తాన్ చూద్దాం. షేక్ హసీనా దేశం విడిచి వెళ్లడంతో పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ సంబరాలు జరుపుకున్నారు. భారత మద్దతుతోనే హసీనా ప్రభుత్వాన్ని నడిపిందని ఆయన వెల్లడించారు. అంతేకాదు, పాకిస్తాన్ bangladesh సంబంధాలను సెట్ చేసుకోవడానికి ఇది మంచి తరుణమని కూడా చెప్పారు. సింపుల్ గా చెప్పాలంటే కొత్తగా ప్రారంభిద్దామని పిలుపునిచ్చారు.
అయితే పాకిస్తాన్తో అంటకాగేందుకు బంగ్లాదేశ్లోని యూనుస్ బృందం అంతగా ఇష్టపడకపోవచ్చు. ప్రస్తుతం ఆయన వయసు ఎనభై నాలుగేళ్లు. బంగ్లాదేశ్ ముక్తి కోసం జరిగిన పోరాటం, గాయం, బాధ అతడికి తెలిసే ఉంటుంది. అయితే యూనిస్ కేవలం తాత్కాలిక ప్రధాన సలహాదారు మాత్రమే. ఎన్నికల తర్వాత కొత్త ప్రభుత్వాన్ని ఎవరు ఏర్పాటు చేస్తారో తెలియాల్సి ఉంది. అయితే జమాతే ఇస్లామీనే వచ్చే ఎన్నికల్లో కీలక పాత్ర పోషించే అవకాశం ఉందని అన్ని వర్గాలు చెబుతున్నాయి. సో ఎన్నికల తర్వాత ఏర్పాటయ్యే కొత్త ప్రభుత్వంలోనూ జమాతేకు కీ రోల్ ఉంటుంది. అయితే జమాతే ఇస్లామీకి ఐఎస్ఐతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఐఎస్ఐ అంటే ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్. ఇది పాకిస్తాన్కి చెందిన గూఢచార సంస్థ. అంటే బంగ్లాదేశ్లో నెలకొనే రాజకీయ పరిణామాలు ఇస్లామాబాద్కు అనుకూలంగా మారుతాయన్నమాట. ఇదే మనల్ని రెండో పోటీదారు దేశమైన చైనా వద్దకు తీసుకువెళ్తుంది. బంగ్లాదేశ్ పరిణామాలపై డ్రాగన్ స్పందన పరిమితంగానే ఉంది. షేక్ హసీనా దేశం వీడడంపై బీజింగ్ మౌనంగా ఉంది. నిజానికి హసీనా భారత్కు అనుకూలమే అయినా చైనాతో వ్యతిరేకంగా మాత్రం వ్యవహరించడం లేదు. హసీనా హయాంలో చైనాతో ద్వైపాక్షిక సంబంధాలు కొత్త రికార్డుకు చేరుకున్నాయి. చైనా పెట్టుబడులు బంగ్లాదేశ్కు పోటెత్తాయి. సో హసీనా ప్రభుత్వంతో బీజింగ్ సానుకూలంగానే వ్యవహరించింది. బంగ్లాదేశీ విద్యార్థుల ఆందోళనల్ని భారత్ లాగే చైనా కూడా అంతర్గత విషయమే అని చెప్పింది. అయితే ఢాకాలోని ప్రతిపక్షాలతో కూడా బీజింగ్ సన్నిహితంగా ఉంది. రెండు వేల పదహారులో చైనా అధ్యక్షుడు జిన్పింగ్ బంగ్లాదేశ్ పర్యటనకు వెళ్లారు. అప్పటి బంగ్లాదేశ్ ప్రధాని బీఎన్పీ చీఫ్ ఖలీదా జియాతో సమావేశమయ్యారు. చైనాకు భావజాలంతో పనిలేదు. అది జమాతే ఇస్లామైనా, తాలిబాన్లైనా, సైనిక ప్రభుత్వమైనా బీజింగ్కు ఓకే. ఎవరు అధికారంలో ఉన్నా చైనాకు కావలసింది వాణిజ్యం. ఇప్పుడు ఢాకా విషయంలో కూడా అలాగే భావిస్తోంది. చైనా ఆందోళన కేవలం అస్థిరత్వం గురించే. ఎందుకంటే బంగ్లాదేశ్లో డజన్కు పైగా ప్రాజెక్టుల్ని చైనా చేపట్టింది. అంటే భారీగా పెట్టుబడులు పెట్టేసింది. అలాంటప్పుడు ఆ దేశంలో అస్థిరత నెలకొంటే వాణిజ్యం దెబ్బతింటుంది. అయితే ప్రస్తుతం ప్రభుత్వం మార్పుతో బీజింగ్కు ఎలాంటి నష్టం లేదు. అయితే ఇప్పటి వరకు భారత్కు మిత్రదేశంగా ఉన్న బంగ్లాదేశ్ ఇక నుంచి శత్రుదేశంగా మార్చేందుకు చైనాకు అవకాశం లభించినట్లయింది.